లవ్ జీహాద్ విషయంలో హిందూ అమ్మాయిలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని sri ram sena అధినేత pramod muthalik పిలుపునిచ్చారు. హిందుత్వ విలువలను దెబ్బతీస్తూ ఇస్లామిక్ జనాభాను పెంచేందుకు ఉద్దేశపూర్వకంగా పన్నుతున్న కుట్ర లవ్ జీహాద్ అని pramod muthalik ఆరోపించారు. హిందూ ధర్మంలో పవిత్రమైన అర్థమున్న ప్రేమ పేరుతో హిందూ విలువలను అణగదొక్కేందుకు ఉగ్రవాదం, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, వ్యభిచారం వంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలను ప్రోత్సహించేందుకు ఇస్లామిక్ జిహాద్కు పాల్పడుతున్నారని ఆయన ఆరోపించారు. హిందూ మహిళలను రక్షించేందుకు, సామాజిక సామరస్యాన్ని కాపాడేందుకు ఇలాంటి ఆచారాలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ముతాలిక్ కోరారు. అంతేకాకుండా లవ్ జీహాద్ ప్రమాదాలపై హిందూ అమ్మాయిలు తిరగబడడానికి వారికి ఆయుధాల శిక్షణ కూడా ఇవ్వాలని పిలుపునిచ్చారు. ఇదే కార్యక్రమంలో లవ్ జీహాద్ పై పుస్తకం రెండో ఎడిషన్ను విడుదల చేశారు. కర్ణాటక వ్యాప్తంగా వంద ప్రాంతాల్లో త్రిశూల దీక్ష కార్యక్రమాలను నిర్వహించాలని sri ram sena యోచిస్తుందని ముతాలిక్ ప్రకటించారు. హిందూ మహిళలకు ఈ కార్యక్రమాల ద్వారా సాధికారత కల్పిస్తున్నామన్నారు. మత మార్పిడుల నుండి హిందువులను రక్షించడానికి పలు కార్యక్రమాలను చేపట్టామని ముతాలిక్ తెలిపారు. లవ్ జీహాద్కు సంబంధించిన ఫిర్యాదులను పోలీసులు నమోదు చేయాలని, ప్రత్యేక కోర్టుల ద్వారా ఈ కేసులను త్వరితగతిన పరిష్కరించాలని ముతాలిక్ కోరారు. లవ్ జీహాద్ కేసులను నాలుగు నెలల్లో పరిష్కరించి సత్వర న్యాయం జరిగేలా చూడాలని, నిందితులకు కఠిన శిక్షలు వేయాలన్నారు. ఇస్లామిక్ కమ్యూనిటీ నాయకులు తమ యువతను లవ్ జీహాద్లో నిమగ్నం చేయకుండా జాగ్రత్త వహించాలని సూచించారు. ఈ అంశంపై యువతకు అవగాహన కల్పించేందుకు కరపత్రాల పంపిణీ ద్వారా పాఠశాలలు, కళాశాలల్లో పలు కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. హిందూ మహిళలకు అవగాహన కార్యక్రమాలు, ఆత్మరక్షణ శిక్షను ప్రోత్సహించడం ద్వారా కర్ణాటక రాష్ట్రంలో లవ్ జీహాద్ సమస్యకు వ్యతిరేకంగా sri ram sena పోరాడుతూ ఉంది. బలవంతం, అత్యాచారం, దోపిడీ, చిత్రహింసలతో కూడిన కొందరి ప్రయత్నాల నుండి మహిళలను రక్షించడానికి మహిళలకు ఆత్మరక్షణ శిక్షణ అవసరమని sri ram sena సంస్థ అభిప్రాయపడింది.